Hello friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే దోశ పిండితో చిట్టి చిట్టి పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి సాయంత్రం స్నాక్ టైంలోని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను ఉపయోగపడుతుంది. ఇలాగా మనకి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఇంత దోసపిండి ఉందండి. మనకి కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటుంది కదా, మిగిలి ఉంటుంది దోసపిండి. దానిలోని ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు వరిపిండి వేసుకుంటున్నాను నేను. ఇది వేసుకొని మనకి, ఎందుకంటే దోసపిండి కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలా ఒకసారి కలిపేసుకుందాము. మనకి దోసపిండి సరిపోయిన సరినట్టు ఉంటుంది కదా, మరి ప్రిపేర్ చేసుకున్నాక ఈ విధంగా మిగిలిన దాంతో ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసాను. ఒకసారి కలిపిన తర్వాత మనకి ఇది కూడా పడుతుంది వరిపిండి, ఇంకా లూజ్గానే ఉంటుంది. మనం ఇడ్లీ రవ్వ వేసుకుందాం దీనికి కొంచెం తోడు, అప్పుడు మనకి చిట్టి పునుగులు బాగా వస్తాయన్నమాట. చూడండి, మనకి టీ తాగే గ్లాస్తోనే ఒక గ్లాస్ అయితే ఇడ్లీ రవ్వ వేస్తున్నాను. ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకి పునుగులకు రెడీ అయిపోతుంది. ఈ విధంగా 10 నిమిషాల తర్వాత మనకి రెడీ అయిపోయింది పునుగులు వేసుకోవడానికి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. మనం తీసుకొని పునుగు వేసుకుంటే ఆ విధంగా రావాలి. లూజ్ ఉండకూడదు. లూజ్ ఉంటే మాత్రం మనకి చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. మనకి ఇదంతా కూడా రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు వేసాను. అలా వేసుకొని దొరగా ఫ్రై చేసుకోవాలి. మనం మామూలుగా చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగేనండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎలా తయారు చేస్తామో అలాగ చట్నీ చేసుకోవాలి. ఈ విధంగా చట్నీ చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు వీటిలోనే మనము వేయించుకొని జార్లో వేసేసుకున్నాము. ఇంకా మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి దీనిలోనే ఒక పావు కప్పు వేయించిన శనగపప్పు అంటారు దాన్ని, పుట్నాల పప్పు అని కూడా అంటారండి. అది వేసుకున్నాను. ఒక 5 వెల్లుల్లి వేసాను. ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా శుభ్రంగా కడిగి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అలా వేసుకోండి.
ఇప్పుడు 3-4 పచ్చిమిర్చి కూడా శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి వేసాను. 1.5 స్పూను సాల్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయించకుండా ఇలాగ పచ్చి వేస్తే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే చాలా రుచిగా వస్తుందన్నమాట. చూడండి, ఇలాగ మనం గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాము చట్నీ. దీన్ని చిన్న తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చిట్టి పునుగుల్లోకి బాండి పెట్టుకుని ఆయిల్ 3 పావులు వేసాను. అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అవి కొంచెం చిటపటమన్న తర్వాత ఒక ఎండుమిర్చి తీసుకొని 3 ముక్కలుగా కట్ చేసి వేసాను, తుంచి వేసాను. ఆ విధంగా వేసుకోవాలి. ఇది సిమ్లో ఉంచి చేసుకోవాలండి. ఇది అయితే ఈ పోపు అయితే ఈ విషయాన్ని గమనించండి. పోపు మాడిపోకుండా చూసుకోవాలి. పోపు మాడిపోతే కాటు వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసిన తర్వాత కరివేపాకు వేసాను. ఇప్పుడు ఈ పోపు తీసి మనము ఈ చట్నీలో వేసేసుకుందాం. ఇలాగా చూడండి, ఈ విధంగా చట్నీలో మనం ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా ఒకసారి కలిపేద్దాము. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా చట్నీ చేసుకున్న మాత్రం రుచిగా ఉంటుంది. ఈ చిట్టి పునుగుల్లోకి అమోఘంగా ఉంటుందన్నమాట. చూడండి, మనకి ఇది రెడీ అయిపోయింది. ఇలాగా పునుగులు వేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో మనం ఇప్పుడు పునుగులు వేసేసుకుందాము. ముందుగా బాండి పెట్టాను. దానిలో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత అది వేడైన తర్వాత బాగా వేడి అవనివ్వాలి. వేడైన తర్వాత మనము ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి పునుగులు అయితే. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే మనకి చక్కగా వస్తాయన్నమాట. అటు పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో వేసుకుంటే బాగుంటుంది. మనకు తినడానికి కూడా బాగుంటాయి. లోపల ఉడికిపోతాయి మంచిగా, చాలా రుచిగా ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే. ఇలా మనకి దీనిలో ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి ఈ విధంగా. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే జాగ్రత్తగా చూస్ చేసుకోవాలండి. మరి ఆయిల్ అంటే భయం పడతారు కొంతమంది, చూసుకొని చేసుకోవాలి. కానీ ఈజీ ప్రాసెస్. ఇలా మనకి దోశ పిండి బ్యాటర్తోని ఇలా చిట్టి పునుగులు ప్రిపేర్ చేసుకోవడము చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సాయంత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చినాక స్నాక్ టైంకి ఇలాగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకుంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది.
ఇలా ఇప్పుడు తీసేసుకుందాము. చక్కగా ఉడికిపోయినాయి, రౌండ్గా బాల్స్ లాగా చక్కగా వచ్చాయి చూడండి. టెన్షన్ లేకుండా చేసుకునే రెసిపీ అండి ఇది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో బాల్స్ లాగా. ఇంకా మిగతా ప్రాసెస్ కూడా ఇంతేనండి. మిగిలినవన్నీ కూడా ఇలా వేసేసుకోవాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో చేసే దాని వెనుక ఎంత కష్టం ఉందో మీరు ఒకసారి గమనిస్తారని అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్ అందరూ కూడా మరీ మరీ చెప్తున్నానండి, ఒకసారి అర్థం చేసుకొని వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. రెండో వాయి కూడా రెడీ అయిపోయింది మనకి. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఒక టిష్యూ పేపర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఉంటే దిగిపోతుంది. చూడండి, మనకి మూడో వాయి కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. చక్కగా రుచిగా వచ్చాయి. ఎంత అమోఘంగా వచ్చినాయంటే మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఇలాగా రుచి చూస్తే ఎంత టేస్టీగా ఉన్నాయనేది మీకు కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా అయితే సింపుల్ రెసిపీ అనమాట, ఈజీ ప్రాసెస్. మనకు చూడండి ఎంతో కమ్మ కమ్మని చిట్టి చిట్టి పునుగులు ఈ వానాకాలంలోనే సాయంత్రం టైము ఇలాగ వేడి వేడిగా వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి వేడి వేడిగా తినాలి. ఇవి చేసుకున్న వెంటనే వేడివేడిగా తింటే మాత్రం చాలా రుచిగాను చాలా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలు పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.